ఈరోజు తెలంగాణ బాపూజీ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి. ఈ సందర్భంగా ఆయన్ను స్మరించుకుంటూ యావత్ పద్మశాలి సమాజం పక్షాన ఆయనకు నివాళులర్పిస్తూ, విషయం ఏంటంటే ఇదే నెలలో బాపూజీ గారి జయంతి. అయితే బాపూజీ గారి జయంతిని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని చాలామంది మన వాళ్ళు పద్మశాలి నాయకులు ప్రభుత్వం బాపూజీ గారి జయంతిని అధికారికంగా ప్రకటించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ వాట్సాప్ మెసేజ్లు కావచ్చు, వార్తా కథనాలు కూడా వచ్చేసినాయి. ఇక్కడ తెలియంది ఏంటంటే బాపూజీ గారి జయంతిని అధికారికంగా ప్రకటన చేసింది గత ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కాదు. అంటే గత గత ప్రభుత్వం చేసింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగించాల్సిందే. ఓకే, అంటే ఇక్కడ నేను పార్టీలు వ్యతిరేకిస్తాను, అసలు విషయం మాట్లాడుకుందాం మనం. అసలు విషయం ముందున్నది. బాపూజీ గారి జయంతిని గత ప్రభుత్వం ప్రకటించింది, దాన్ని ఆనవాయితీగా ఈ ప్రభుత్వం కూడా జయంతిని ప్రకటించింది, అధికారికంగా ప్రకటించింది. అసలు గత ప్రభుత్వం బాపూజీ గారి జయంతిని అధికారికంగా ప్రకటించడం వెనుక అసలు విషయం ఏందో మీకు తెలుసా? చాలామందికి విషయం తెలియదు. అప్పుడు ఆ బీఆర్ఎస్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేసిండ్రు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. నేనేమంటున్నా అంటే ఈ విషయం కులంకుశంగా నేను మీకు అన్నీ చెప్తా. నేను వాస్తవంగా ఎప్పుడే చెప్పేవాడిని. అంటే నేను ఆ మెసేజ్ చూసేసరికి టక్కన రావాలనిపించింది. నేనేమంటున్నా, యావత్తు పద్మశాలి నాయకులకు కావచ్చు, కొండలక్ష్మి బాపూజీ బాపూజీ గారి అభిమానులకు కావచ్చు, నేను చెప్పేది ఏంటంటే బాపూజీ గారి జయంతిని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించిందని అటు ఆ ప్రభుత్వానికి కానీ, ఇప్పుడు గత ప్రభుత్వానికి కానీ, ఈ ప్రభుత్వానికి కానీ ధన్యవాదాలు చెప్పే అవసరము లేదు. ఆ అర్హత ఆ ప్రభుత్వానికి లేదు, ఈ ప్రభుత్వానికి కూడా లేదు. అసలు గత ప్రభుత్వము అధికారికంగా ఎందుకు ప్రకటించింది, ప్రకటించాల్సిన అవసరం ఏమొచ్చింది, అందుకు ఏ విధంగా ఒత్తిడి జరిగింది, ఎట్లా చేస్తే ఈ గత్యంతరం లేని పరిస్థితుల్లో గత ప్రభుత్వం బాపూజీ గారి జయంతిని అధికారికంగా ప్రకటించింది? అవి నేను మీకు వాస్తవ ఇప్పుడే మాట్లాడుతుంటే కానీ కొద్దిగా అది కులంకుశంగా మాట్లాడుకోవాలి. నేను విషయం ఏంటంటే బాపూజీ గారి జయంతిని అధికారికంగా ప్రకటించినందుకు ఏ ప్రభుత్వానికి పద్మశాలులు ధన్యవాదాలు చెప్పొద్దని నేను కోరుకుంటున్నాను. అది అది నేను మీకు స్పష్టంగా చెప్తాను. ఇట్లా నేను వీలైతే రేపు చెప్పే ప్రయత్నం చేస్తా, మీరైతే ఫాలో అవుతుండండి, స్పష్టంగా కులంకుల్ల చెప్తా నేను. అట్లాగే నేను పద్మశాలి కుల బాంధవులకు దయచేసి ఎవరు ఇబ్బందిగా భావించకండి. ఈ padmashali jac team అనేది యా మన పద్మశాలి సమాజం కోసం ఒక మీడియా ఉంటే బాగుంటుందని ఒక పద్మశాలి బిడ్డగా మీ అందరి సపోర్ట్తోనే ఇది ఏర్పాటు చేస్తున్న విషయం మీకు తెలిసిందే.
అయితే మాకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే మిత్రులారా, ఛానల్ నిర్వహణ కానివ్వండి, ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే కూడా అంత ఆసమాసి వ్యవహారం కాదు. ఇట్లా నాలుగు ముచ్చట్లు చెప్తే అయిపోయేది కాదు. ఇప్పుడు మేము నాలుగైదేళ్ళ పోరాటం వృధా అయిపోతుంది ఏమనేటువంటి ఒక లోపల అయితే ఉంది మాకు. కానీ మీరందరూ ఉన్న ధైర్యం అయితే మాకుంది. కాబట్టి ఈ పద్మశాలి జేఏసీ టీంకు దయచేసి ప్రతి ఒక్కరు సపోర్ట్ అందించండి. ఇది కొద్దిగా పెద్దగా విస్తరించే పనిలో ఉన్నాం. ఈరోజు ఒక వీడియో కూడా పెట్టినా నేను, ఈరోజు పొద్దున వీడియో కూడా పెట్టినా, దీనికన్నా ముందు వీడియో ఉంటుంది. పద్మశాలి మిత్రులందరూ కూడా దయచేసి ఎవరు ఇబ్బందిగా భావించకండి, ఎవరు ఆర్థిక భారంగా భావించకండి. ఎందుకంటే మా గురించి మీ అందరికీ స్పష్టంగా తెలుసు. మన కోసం చేస్తున్న పోరాటం వృధా కావద్దు. మన కోసం చేస్తున్న ఈ నిర్ ఛానల్ నిర్మాణం అనేది ఎక్కడికక్కడ ఆగిపోవద్దు అనేది మా బాధ. దయచేసి పద్మశాలి కుల బాంధవులు ఎవరు ఆర్థిక భారం అనుకోకుండా ఇక్కడ డెబ్బై ఆరు డెబ్బై ఐదు ఎనిమిది మూడు మూడు ఒకటి తొమ్మిది రెండు ప్రతి ఒక్కరు కూడా దయచేసి సపోర్ట్ అందించండి. ఈ సంకల్పం ఆగిపోకూడదు, ఈ పోరాటం ఆగిపోకూడదు. ఈ పద్మశాలి జేఏసీ టీమ్ ఛానల్ అనేది ఒక లక్ష్యంతో మొదలుపెట్టినాం. కానీ మా సంకల్పానికి మీ చేతి తోడైనప్పుడు అది ముందుకు వెళ్తుంది. కాబట్టి కుల బాంధవులందరినీ కూడా నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, అందరూ కూడా సపోర్ట్ అందించండి. ఇప్పుడు మేము వెనుకడుగు వేయలేని స్థితిలో ఉన్నాము. ఎందుకంటే పద్మశాలి దమ్ము చూపిస్తాను ముందుకు వెళ్ళిన వాళ్ళం. మీరందరూ కూడా ఎంతో కొంత సహకారం అందిస్తూ వీడియో షేర్ చేస్తూ ఉండండి.